Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి సబ్ జైలును తనిఖీ చేసిన డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ secretary మరియు ఆరవ అదనపు జిల్లా జడ్జి. హైకోర్టు వారి ఆదేశాల మేరకు అనంతపురం డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ సెక్రటరీ జి.శివప్రసాద్ యాదవ్ మరియు గుత్తి మండల లీగల్ సర్వీసెస్ కమిటీ చైర్మన్ మరియు ఆరవ అదనపు జిల్లా జడ్జి ఎం.శ్రీహరి ఆధ్వర్యంలో గుత్తి స్పెషల్ సబ్ జైలును ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా గౌరవనీయులైన డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ సెక్రటరీ ఖైదీలతో ముఖాముఖి సమావేశం ఏర్పాటు చేయడమైంది. మరియు సబ్ జైలు యందు బ్యారెకులు, టాయిలెట్లు, వంటగది, స్టోర్ రూమ్, రికార్డులు పరిశీలించారు. మరియు గుత్తి సబ్ జైల్ జైలర్ మహేశ్వరుడితో మాట్లాడుతూ జైలు ఆవరణం యందు కంపోస్ట్ యార్డులు ఏర్పాటు చేయవలెనని తెలపడమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రిటైర్నర్ లాయర్లు విసి గంగాధర్ కుమార్, కోర్టు సిబ్బంది మరియు టైపిస్ట్ ఎస్ సాదిక్ వలి పాల్గొన్నారు.
వంట చేస్తారా బాగా?
చూసి ఇచ్చింటారు.
సాయంత్రం ఈ ట్రైన్ ఇచ్చినారండి కొత్తగా?
ఎంత?
కొత్తగా ఇచ్చినారా ఇంతకుముందు ఉందా?
ఉన్నాయి సార్ మనకు ట్రేలు, ఫుడ్ ట్రేస్ అవి కూరగాయలు
స్టోర్ రూమ్ ఏది?
అదే.
రైస్ కొంచెం చెడిపోయినాయి సార్. రైస్ కొంచెం ఓల్డ్ అయిపోయి
ఏం లేదు.
స్టాక్ ఎక్కువ వచ్చిందా ఒకేసారి?
లేదు లేదు సార్, ఒక 3 మంత్స్ బ్యాక్ వచ్చాయి, ఇంకా తీసుకోలేదు, ఇవి అయిపోయినాక తీసుకున్నాను.
ఏం కాదు అది.
ఏం కాదు సార్, అంత మగ్గితే అంత మంచిది. ఇది ఏ స్మెల్ ఉంటుంది గ్యాస్.
నిమ్మలు ఎండకు పెడితే వెళ్ళిపోతాయి. అందులో పెట్టండి, మళ్ళీ వాళ్ళు అవి అట్లనే పెట్టేస్తారు.
ఇంట్లో కూడా ఎంత ఉందో ఇంట్లో వాటర్.
బెయిల్ వచ్చి జామీన్ పెట్టుకోకుండా ఉన్నారా? అంతా కొత్త కేసులే కదా. వకీలు ఉంటే వకీల్ గారికి చెప్పుకోవాలి. వకీలు చెప్పేసుకొని బెయిల్ వేసుకొని బెయిల్ ఒకవేళ వస్తే మీరు జామీన్ పెట్టుకొని వెళ్ళిపోవాలి. అర్థమైందే? మళ్ళీ మళ్ళీ నేరాలు చేసి రాకూడదు సబ్ జైళ్ళకి. ఆ?